ఈరోజు ఇంటింటికి తెలుగుదేశం అనే కార్యక్రమం తీసుకుని మనం బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీలో పొందుపరిచిన అంశాలన్నీ ప్రజలకు తెలియజేస్తా లింగవరం గ్రామంలో పర్యటించడం జరుగుతుంది. తెలుగుదేశం, జనసేన ఉన్న ముఖ్య నాయకులు అందరూ ముందుకొచ్చి మాతో పాటు నడుస్తా ఉన్నారు. ఇక్కడ ఈ లింగవరం గ్రామంలో అద్భుతమైన స్వాగతం లభిస్తుంది. ప్రజలందరూ ఈ ప్రభుత్వం చేసిన అరాచకాలు కానీ, ముఖ్యంగా మన ఎమ్మెల్యే చేసిన అరాచకాలు కానీ అన్నిటినీ గుర్తు పెట్టుకుని మాకందరూ వివరిస్తా ఉన్నారు. ఎక్కువ భూ కబ్జాలు, భూమికి సంబంధించిన లిటిగేషన్స్ ఈ లింగవరం గ్రామంలో చాలా జరిగినాయి అని చెప్పేసి వివరించడం జరుగుతూ ఉంది. ఈ మొత్తానికి న్యాయం చేస్తామని చెప్పేసి మేము మీ అందరికీ మాటిస్తున్నాము. చిరంజీవి రెడ్డి గారు చెప్పినట్టు చాకల చెరువు కానీ, అలాగే రెండు ఎకరాల లేఅవుట్ గురించి కానీ, అలాగే ఇక్కడికి రావాల్సిన లింగవరాన్ని గుడివాడిని కనెక్ట్ చేస్తా ఉన్న బ్రిడ్జ్ కానీ వెంటనే రాగానే చేపడతామని చెప్పేసి మీ అందరికి కూడా మాటిస్తా ఉన్నాం. ఈ ప్రభుత్వం మీద ఎంత వ్యతిరేకం ఉంది అని చెప్పడానికి, ఈ వ్యవస్థలన్నీ ఈ ప్రభుత్వం ఎంత పాడు చేసిందని చెప్పడానికి సొంత పార్టీ గ్రామ ప్రెసిడెంట్లు అసెంబ్లీ ముట్టడికి తయారయ్యారంటే ఎంత దారుణమైన వ్యవస్థ నడుస్తూ ఉంది మీరు ఒకసారి అర్థం చేసుకోండి. ఏదైనా కానీ గ్రామ ప్రెసిడెంట్ అంటే ఒక వాల్యూ ఉండేది, ఆయనకు బోల్డెని పవర్స్ ఉండేవి. చెక్ పవర్ కూడా ఉన్న ఏకైక ప్రజానాయకుడు గ్రామ ప్రెసిడెంట్. అలాంటి ప్రెసిడెంట్ని పవర్స్ అన్ని తీసేసి వాళ్ళని ఏమీ కాకుండా ఆట బొమ్మల కింద నుంచోబెట్టి వాళ్ళతో బోల్డంత ఖర్చు పెట్టి గెలిపించారు. మళ్ళీ అయినా కానీ ఆట బొమ్మల కింద అయిపోయి, అంటే వాలంటీర్ వ్యవస్థ కంటే దారుణమైన పరిస్థితిలో ఉన్నారు వాళ్ళందరూ. వ్యవస్థలను మొత్తం నాశనం చేశారు ఈ జగన్ రెడ్డి. ఆ కసితోటే గ్రామ ప్రెసిడెంట్లు అందరూ అసెంబ్లీ ముట్టడికి తయారయ్యారు. సొంత పార్టీ నుంచి కూడా వైసీపీ ప్రెసిడెంట్లు కూడా చాలా మంది అందరూ వెళ్ళి అక్కడ అసెంబ్లీ ముట్టడికి ప్రయత్నించారంటే ఎంత దారుణమైన పరిస్థితి నెలకొందో మీరు అర్థం చేసుకోండి. ఇలాగే ప్రతి వ్యవస్థని నాశనం చేసుకుంటూ వచ్చే క్రమం ప్రభుత్వంలో జరుగుతుంటే గుడివాడలో నిస్తేజం చేసి ఏ వ్యవస్థ పనిచేయకుండా ఎక్కడ డబ్బులు వస్తాయో అక్కడ వరకే జనాలను కొట్టుకు తింటాం అనేది అలవాటైపోయిన ప్రస్తుతం ఎమ్మెల్యే ఆయనకు తగిన బుద్ధి చెప్పడానికి అందరూ ముందుకు వస్తా ఉన్నారు. పైన వైసీపీ ఎలా ఖాళీ అయిపోతుందో అలాగే గుడివాడ నియోజకవర్గంలో కూడా వైసీపీ మొత్తం ఖాళీ అయిపోతుంది. అందుకు తార్కాణమే మేము చేసే పనులు కానీ, నాతో పాటు నడిచి నడవాలని కానీ ముందుకు వచ్చిన చిరంజీవి రెడ్డి గారు కానీ, నరసారెడ్డి గారు కానీ, ముఖ్యంగా లింగవరంలో యువత మొత్తం ముందుకొచ్చి మాతోటి కదిలింది గోపాల స్వామి గారు కానీ, అందరికీ ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. మీ అందరూ ముందుకొచ్చినందుకు మీ లింగవరం అభివృద్ధిలో మీరు కూడా ముందడుగేసి మీతో పాటు నడుస్తానని చెప్పి మీ అందరికీ మాటిస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
లింగవరం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమాన్ని ఉత్సాహంగా గ్రామ పెద్దలు, యువతులందరూ కూడా పాల్గొని రాము విజయం కోసం కృషి చేస్తున్నందుకు ప్రతి ఒక్కరు కూడా అభినందనలు తెలియజేస్తూ ప్రతి ఒక్కరిని కృతజ్ఞతలు తెలియజేస్తున్నా. ఈరోజు మీ అందరికీ తెలుసు, గతంలో శోభనాథ్ గారు ఎమ్మెల్యే శాసనసభ్యుడిగా ఉన్నా, నేను శాసనసభ్యుడిగా ఉన్నా. ఆ రోజు మీరు లింగవరం గ్రామానికి ఏది కోరితే అది చేసి పెట్టా. నేను ఒకటే అడుగుతున్నా, రామలింగారెడ్డి గారిని గుండె మీద చేసి చెప్పానండి, ఏది అడిగితే అది ఈ ఊరు చేశానా లేదా అని. కానీ కొడాలి నాని వచ్చిన తర్వాత ఏం జరిగింది మీ ఊరికి? ఏదన్నా ఒక్క కుటుంబానికి ఆదుకున్నాడా? ఒక్క రోడ్డు పోసాడా? ఒక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడా? ఒకసారి ఆలోచన చేయాలి. అదేవిధంగా మాజీ సర్పంచ్ నర్సారెడ్డి గారి టైంలో నేను ఇన్ఛార్జిగా ఉన్నా టైంలో ఎన్ని కార్యక్రమాలు చేశాను నర్సారెడ్డి గారిని అడగండి, మీ సాక్ష్యం మీకే. ఏది అడిగితే చేసి పెట్టాను. రోడ్డు అంటే రోడ్డు, ఇంకేదన్నా అడిగితే చేశాను, లేఅవుట్ అడిగితే ఇమీడియట్గా చేశాం, ఇవన్నీ కూడా కార్యక్రమాలు చేశాం. కానీ ఈ దుర్మార్గుడు ఇరవై సంవత్సరాల నుంచి ఓటేస్తున్నారు మీకు. మనం ఆడి ఓటేసి ఆడుతూ తిట్టించుకుంటున్నాం, అది మన దౌర్భాగ్యం. ఈ రోజున ఇంత దారుణంగా ఒక మాజీ ముఖ్యమంత్రిని చూడకుండా, ఆయన సతీమణి చూడకుండా అసభ్యకరంగా మహిళలను దూషించడం మనం చూసాం టీవీల్లో. ఎవడిచ్చాడు ఈ హక్కు? ఇందాక ఎవరో అన్నారు రౌడీలు, రౌడీలేం కాదు వీళ్ళు, వన్ సైడ్ రౌడీలు వీళ్ళు. మనం ఏం మాట్లాడిపోవటం వల్ల రౌడీలు అన్నారు మనం. నేను ఒకటే రిక్వెస్ట్ చేస్తున్నాను లింగవరం యువతని, మీకు అండగా నిలబడతా, ధైర్యం చేయండి, మేము ఏది కావాలంటే చేసి పెడతా మీకు. ఎవడు వచ్చినా సరే మీరు అడ్డుకుంటాను, ఎవరికి భయపడేది ఆ రోజులు పోయినాయి. ఆడేదో హీరో రౌడీ అనుకుని మీరు అంటున్నారు, కానీ మనం అందరం మాట్లాడిపోవటం వల్ల ఆడు రౌడీలా చిత్రీకరించుకున్నాం. ఆడి వల్ల ఏది కాదు, చేతకాని దద్దమ్మ. ఆడి స్వార్థం కోసం అందరినీ బలి చేశాడు గుడివాడ నియోజకవర్గంలో. ఇరవై ఐదు సంవత్సరాలు సొల్లు కౌరులు చెప్పాడు. వాళ్ళ నాని పని అయిపోయింది, అవునా కాదా? ఆలోచన చేయండి. ఇరవై సంవత్సరాలు నష్టపోయాం. మన పిల్లల భవిష్యత్తు మన భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని సరైన నిర్ణయం తీసుకోని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నా. ఈ రోజు మనందరం తెలుసు బీసీ కానీ మైనార్టీ ఏ విధంగా నష్టపోయారో. ఇవాళ జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలు ఎంతమంది హతమార్చబడ్డారు, ఎంతమంది మానభంగాలు జరిగినాయి, ఆఖరికి ఎస్సీలను కూడా ఏ విధంగా హింసించాడో మనందరం చూశాం. విధ్వంసం చేశాడు, భయం క్రియేట్ చేసి ఏదో సాధిద్దాం అనుకున్నాడు. ఇవాళ జగన్ రెడ్డి పని కూడా అయిపోయింది. మన ప్రభుత్వం వస్తుంది ఖచ్చితంగా. ఈ రోజున గతంలో ఒకటి కూడా గుర్తుపెట్టుకోవాలి, ముప్పై రెండు ఎకరాలు ఏదైతే కొడాలి నాని లేఅవుట్ వేశాడో ఇవాళకి రిజర్వ్ సైట్ ప్రభుత్వానికి అందజేయాలి. అందుకే ఎవరికి పర్మిషన్స్ అలా కట్టుకుంటారు అక్కడికి ఇల్లు. వాడు ఊళ్ళో నియోజకవర్గంలో ఉన్న చెరువులు మట్టి అంతా తీసుకొని అక్కడ పెట్టాడు. నేను ఖచ్చితంగా చెప్పను, ఇంకో రెండు మూడు నెలలు ఉపయోగపట్టండి, ఖచ్చితంగా పూర్తిగా అది ఎక్కడైతే తీసుకొచ్చాడో పేద ప్రజలకు అందే విధంగా కార్యక్రమాలు చేస్తానని చెప్పి మాటిస్తున్నా. అదేవిధంగా తొమ్మిది ఎకరాలు ఆక్రమించుకున్నాడు. ఎవరిచ్చాడు బలుపు ఎక్కడ నీకు? జగన్మోహన్ రెడ్డి చేసిన బలుపు అది. మూడు నెలల్లో ఓపీ పట్టండి. ప్రతి ఒక్క పేదవాడికి, ప్రతి ఒక్క యువతకి ఎవరైతే అన్యాయం చేయిందారో వాళ్ళందరికీ అండగా నిలబడతాం. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది. మీరు సరైన నిర్ణయం తీసుకోండి. మంచి వ్యక్తులకి, పనిచేసే వ్యక్తులకి వాళ్ళని ఎన్నుకోండి. వాళ్ళు ఇరవై సంవత్సరాలు చూశారండి, ఇంకేం చూస్తారండి? ఇంకా ఇసుగు పడుతున్నదా మౌనం చూసి?
దయచేసి కొత్త ఎన్ఆర్ఐగా ఉద్యోగం చేసుకున్న రాము మనకి స్థానికుడు, పనిచేద్దామని చెప్పి తప్పంతో ముందు రావడం దయచేసి అందరూ ఆశీర్వదించింది. బాబు గారు కూడా ఒకటి చెప్పాడు, గెలిపించురా, నువ్వు ఏది కోరితే చేసి పెడతా గుడివాడకన్నాడు. ఖచ్చితంగా ఆ విధంగా పనిచేస్తాను ఐదేళ్లు.
బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ కార్యక్రమంలో ఈరోజు లింగవరం గ్రామంలో పర్యటించడం జరిగింది. లింగవరం గ్రామం అంటే రాజకీయాలకి పుట్టినిల్లు లాంటిది. ఇటువంటి లింగవరం గ్రామంలో ప్రజలు బ్రహ్మరథం పట్టి ఈ రోజున తెలుగుదేశం జనసేన పార్టీకి స్వాగతం చెప్పడం చాలా హర్షించదగ్గ విషయం. మనం చూస్తే కనుక మన ఎమ్మెల్యే కొడాలి నాని ఏదైతే ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా ఉండి ఆయన స్వార్జితంతో ఆయన వ్యాపారాలు చేసుకుని ఆయన ఆస్తులు కూడగట్టుకున్నాడు. మన పక్కనే చూస్తే కనుక ఆయన యొక్క కళ్యాణ మండపం ఒక్కొక్క పెళ్లి జరిగితే నాలుగు నుంచి ఐదు లక్షల రూపాయలు వసూలు చేసుకున్నాడు. కానీ కనీసం పేద ప్రజలు, మధ్యతరగతి ప్రజలు నివసించే పక్కనే ఉన్న లింగవరం గ్రామంలో ఒక్క రోడ్డు కూడా వేయలేని పరిస్థితి మన ఈ రోజున మన ఎమ్మెల్యే కొడాలి నాని చూస్తున్నాం. ఆయన సరిహద్దు చూసుకుంటే కూలిపోతే సరిహద్దును కూడా బాగు చేసుకుంటున్నాడు. కానీ ఇటువంటి లింగవరం గ్రామాన్ని పట్టించుకోలేని పరిస్థితుల్లో ఈ ఎమ్మెల్యే కొడాలి నాని ఉన్నాడు. కాబట్టి మన ప్రజలందరూ కూడా, ముఖ్యంగా లింగవరం ప్రజలందరూ కూడా ఆలోచించాల్సిన సమయం వచ్చింది. ఎందుకంటే ఇంతకు ముందు ఈ గ్రామంలో అందరూ కూడా ఒక్కసారి అవకాశం ఇవ్వమని చెప్పి అందరూ కూడా జగన్కి అవకాశం ఇచ్చారు. కానీ ఇప్పుడు ప్రజలందరూ ప్రజల కోసం ఏదైతే పవన్ కళ్యాణ్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ పేద ప్రజలు ప్రభుత్వం నిలబెట్టాలని చెప్పి ఈ రోజున వాళ్ళందరూ కూడా ఒక తాటి మీదకి వచ్చి ఈ రోజున గుడివాడ నియోజకవర్గంలోనే చూసుకుంటే రాజకీయ ఉద్దండులు అందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి ఈ రోజున రావి వెంకటేశ్వరరావు గారు కానీ, అలాగే పిన్నమనేని బాబ్జీ గారు కానీ, యలవర్తి శ్రీనివాసరావు గారు కానీ, అలాగే అందరూ కూడా మేమందరం కూడా జనసేన పార్టీ తరపున మంచి మనిషి అనేకమైన మంచి కార్యక్రమాలు గుడివాడ నియోజకవర్గంలో సంవత్సర కాలం నుంచి మనం చూస్తే కనుక అన్నం లేని వారికి అన్నం పెట్టారు, ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు ఇచ్చారు, బట్టలు లేని వారికి బట్టలు ఇచ్చారు. ఇట్లాంటి అనేకమైన కార్యక్రమాలు రైతుల కోసం ఏదైతే మన తుఫాన్లో రైతులు ఇబ్బందులు పడుతుంటే వాళ్ళ కోసం రైతులు బోధులు తవ్వించి ఏ నేను చూసిన ఇరవై సంవత్సరాల్లో ఏ నాయకుడు కూడా ఆయన సొంత కష్టార్జితంతో డబ్బులు ఖర్చు పెట్టిన నాయకుడు మనం చూడాల. కాబట్టి ఇటువంటి మంచి వ్యక్తి మన venigandla ramu గారు గుడివాడ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ జనసేన పార్టీ ఉమ్మడి అభ్యర్థిగా నుంచుంటున్నారు. కాబట్టి మనందరం కూడా ఈసారి ఏ మాత్రం ఎవరికి అవకాశం ఇవ్వకుండా ఎంతో మంది ఈ రోజున మన డబ్బుల కోసం మోసపోయి తీసుకొస్తారు. అవన్నీ కూడా నమ్మకుండా ఏ రోజైతే మంచి వ్యక్తి venigandla ramu గారు వచ్చారో మనందరం కూడా ముఖ్యంగా లింగవరం గ్రామం నుంచి మార్పు మొదలవ్వాలి. ఈ లింగవరం గ్రామస్తులందరూ కూడా చాలా రాజకీయ ఉద్దండులు, అనేక మంది పెద్దలు ఈ రోజున చిరంజీవి రెడ్డి గారు లాంటి పెద్దలు కూడా ఈ రోజున రాము గారికి మద్దతు తెలియజేశారు. కాబట్టి మీరు అందరూ కూడా ఆలోచించి venigandla ramu గారిని అత్యధిక మెజార్టీతో ముఖ్యంగా ఈ రూరల్ మండలంలో ఈ లింగవరం గ్రామం నుంచి అత్యధిక మెజార్టీ రావాలని చెప్పి మేము అందరం కూడా కోరుకుంటూ మాకు ఈ అవకాశం కల్పించిన లింగవరం గ్రామ పెద్దలందరికీ, అలాగే జనసేన నాయకులకి, జన సైనికులు, ముఖ్యంగా జనసేన అభిమానులకు కూడా మేము నిరూపించుకుంటున్నాం. మనందరం కూడా మంచి సమయం వచ్చింది. ఈ రోజున మనందరం కూడా మార్పు కోరుకుని venigandla ramu గారు లాంటి మంచి వ్యక్తిని మనందరం గెలిపించుకోవాలని చెప్పి జనసేన పార్టీ నాయకులకు కూడా కోరుకుంటూ నాకు ఈ అవకాశం కల్పించిన పెద్దలందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ జై జనసేన, జై తెలుగుదేశం.
ఈ రోజున లింగవరం గ్రామంలో బాబు షూరిటీ భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం సంబంధించి ఇంటింటికి తిరిగే కార్యక్రమానికి ఇవాళ లింగవరం గ్రామంలో venigandla ramu గారి కార్యక్రమాన్ని వాళ్ళు టేకప్ చేసి వాళ్ళు లింగవరం గ్రామం తిరుగుతూ ఉన్నారు. గత నాలుగున్నర సంవత్సరాల నుంచి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితులు ఏంటి, అభివృద్ధి ఏ రకంగా ఉంది, రాష్ట్రం ఏ రకంగా తిరోగమనం పాలైంది కూడా మీరందరూ కూడా ఆలోచించాలి. ఇక్కడంతా కూడా యువతంతా కూడా ఉన్నారు, యువతంతా కూడా దాని గురించి ఆలోచించండి. అందరూ కూడా మీరు అందరూ ఇవాళ సోషల్ మీడియా మాధ్యమాల్లో, టీవీల్లో కానివ్వండి, ఇవాళ సెల్ ఫోన్లో కానివ్వండి, వాళ్ళు ఎవరికి కూడా తెలియనటువంటి పరిస్థితులు లేవు. ఏ రకంగా ఇవాళ రాష్ట్రం ఎట్లా తిరోగమనం పాలైంది, ఏ రకంగా వెనక్కి వెళ్ళిపోయాం మనం అనేది మీరు అందరూ కూడా ఆలోచించి రాబోయే రోజుల్లో మనం చంద్రబాబు నాయుడు గారిని కనుక గద్దెనెక్కించుకోకపోతే, ముఖ్యమంత్రిగా తెచ్చుకోకపోతే ఈ రాష్ట్రం మనకు ఎందుకు పనికి రాకుండా పోతుంది. ఇవాళ రాష్ట్రాలన్నీ కూడా, మిగిలిన రాష్ట్రాలన్నీ భారతదేశం అంతా కూడా ముందుకెళ్తా అంటే ఆంధ్ర రాష్ట్రం తిరోగమనంలో ఉంది. ఇదంతా కూడా మీరు గమనించి ఇవాళ గుడివాడ నియోజకవర్గానికి ఇన్ఛార్జిగా ఇవాళ రాము గారిని చంద్రబాబు నాయుడు గారు పంపించడం జరిగింది. గత సంవత్సరం రోజుల నుంచి కూడా ఆయన ఇక్కడ ఉండి, ఇక్కడే పుట్టి, ఇక్కడే పెరిగి, ఇక్కడే చదువుకొని, విదేశాలకు వెళ్ళి అక్కడ ఉన్నత చదువు చదువుకొని వ్యాపారాలు చేసుకుని వాళ్ళు ఇక్కడ మళ్ళీ కూడా జన్మభూమికి సేవ చేయాలని రావటం జరిగింది. ఆయనకు అన్నీ కూడా తెలుసు, ఉద్యోగాలు ఇప్పించడం తెలుసు, నియోజకవర్గాన్ని బాగు చేసుకోవడం తెలుసు. సో ఆయనతో పాటు మనం కదిలి ఇవాళ తెలుగుదేశం పార్టీని గుడివాడ నియోజకవర్గంలో గెలిపించుకొని చంద్రబాబు నాయుడు గారికి కానుకగా ఇవ్వాలని చెప్పి మన అందరికీ కూడా తెలియజేస్తూ, నేను దీని అంతటినీ కూడా మీ అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఒక సైన్యంలాగా పనిచేయాలని చెప్పి తెలియజేస్తూ నేను సెలవు తీసుకుంటాను.
లింగవరం గ్రామంలో venigandla ramu గారు కార్యక్రమంలో ఇక్కడికి విచ్చేసినప్పుడు ఈ గ్రామ ప్రజానీకం చూపిస్తున్నటువంటి ఆదరణ, ప్రేమ, మరి వాళ్ళు ఎంతో ఉత్సాహంగా ఈరోజు ఈ గ్రామంలో పాల్గొనడం చూస్తే తప్పనిసరిగా ఈ గుడివాడ రూరల్ మండలంలోనే లింగవరం గ్రామం అత్యధికమైన మెజారిటీ తెలుగుదేశం పార్టీకి వస్తుందనడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరి ఈ రోజున చూస్తూ ఉంటే మెయిన్ రోడ్డు అమ్మటి వచ్చాం, చెప్పుకుంటే సిగ్గుచేటు. కనీసం ఈ లింగవరం గ్రామంలో తెలుగుదేశం ఉన్నప్పుడు వేసిన రోడ్లు, డ్రైన్లు తప్ప ఈ రోజున ఒక్క గుప్పిడి మట్టి పోసిన పాపాన్ని పోలేదు. మరి ఈ రోజు ప్రజల ఉత్సాహం చూస్తూ ఉంటే ఇటు తెలుగుదేశం అటు జనసేన రెండు కలిపి పోటీ చేస్తూ ఉన్నాయి. మరి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎంతో నిబద్ధతతో, నీతి నిజాయితీతో ఇటువంటి దుర్మార్గమైనటువంటి ప్రభుత్వాన్ని కాల రాసేయాలి, ఎట్టి పరిస్థితుల్లోనూ తెలుగుదేశం జనసేన మిశ్రమ ప్రభుత్వం ఈ ఆంధ్ర రాష్ట్రంలో రావాలని చెప్పి కోరుకుని ఈ రోజున ఆయన కూడా సపోర్ట్ ఇచ్చి కలిసిమెలిసి నడుస్తూ ఉన్నాం. మరి ఈ రోజున లింగవరం గ్రామం చూసుకుంటే అభివృద్ధిలో వెనకబడిపోయింది. రాబోయే ఐదేళ్ల కాలంలో venigandla ramu గారిని మనం గెలిపించుకుని తెలుగుదేశం ప్రభుత్వం మనకి తప్పనిసరిగా రావాలి. మరి ఇంకా ఎన్నో రోడ్లు, డ్రైన్లు ఉన్నాయి, అవన్నీ కూడా తప్పనిసరిగా పూర్తి చేస్తాం. మరి ఒక్క అబద్ధం కాదు, ఈరోజు అధికారంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినాయకుడి దగ్గర నుంచి కింద వరకు ప్రతి వాళ్ళు అబద్ధాలే, ప్రతిదీ ప్రతిదీ అబద్ధమే. మరి బటన్ నొక్కాం బటన్ నొక్కాం బటన్ నొక్కాం అంటే దేని బటన్ నొక్కుతాం? ఈరోజు ఉద్యోగస్తులు చూస్తే బిడ్డలు ఉద్యోగాలు లేక అల్లాడిపోతున్నారు. మెగా డిఎస్సి అని చెప్పి ఆరు వేలు ఉద్యోగాల చెప్పుకుంటా కూడా సిగ్గుచేటుగా ఉంది. తెలుగుదేశం ప్రభుత్వం వస్తే ఐదు సంవత్సరాల్లో venigandla ramu గారి ద్వారా ఈ ఒక్క గుడివాడ నియోజకవర్గంలోనే పదివేల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మరి యువకులకి అందరికీ తెలియజేస్తాను. ఈ రాష్ట్రం అంతా కలిపి ఐదు వేలు అంట, ప్రతిదీ మోసమే. ఈరోజు టీచర్సు అసలు మనకి పాఠాలు నేర్పి గురువులు మనకి విద్యాబుద్ధులు నేర్పినటువంటి టీచర్లు ఎంత అవమానంగా చూస్తున్నారు. నాకు ఎంత బాధేస్తుందంటే చూస్తూ ఉంటే వాళ్ళకి కనీసం ఒక మెమరాండం ఇచ్చే ఇది కూడా లేదు. మెమరాండం ఇస్తే వెళ్తే టీచర్లు కింద పడేసి పోలీసు వాళ్ళు లాక్కెళ్ళిపోతాం అంటే ఇంత దౌర్భాగ్యం ఎక్కడైనా ఉందా? ఆ నొక్కే బటన్ ఏదో రోడ్లకు నొక్కచ్చుగా, దేనికి పడితే దానికి నొక్కే బదులు రోడ్లు వేయొచ్చు, లేకపోతే మద్యపాన నిషేధం చేయొచ్చు. ఈరోజు దొంగ మందు ఇస్తే ఒక్కొక్కళ్ళు లివర్లు పాడైపోయి అన్ని పాడైపోయి ఎన్ని బాధలు పడతారు. మీరు పదివేలు పదిహేను వేలు ఇస్తే హాస్పిటల్కి లక్ష రెండు లక్షలు ఖర్చు అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇదంతా కూడా ప్రజలు గుర్తుపెట్టుకొని తప్పనిసరిగా మా మన ప్రాంతాన్ని, నేను పుట్టి పెరిగినటువంటి ఈ గుడివాడని నేను అభివృద్ధి చేస్తాను, నేను ఇక్కడే ఉంటాను, ఇక్కడే స్థిర నివాసం ఏర్పరచుకుని ఈ ప్రాంతంలో కొత్త పరిశ్రమలు తీసుకొచ్చి బిడ్డలకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాను, మన ప్రాంతాన్ని ఈ జిల్లాలోనే నెంబర్ వన్ గా గుడివాడని తీర్చిదిద్దుతానని వచ్చినటువంటి venigandla ramu గారిని మనం అత్యధికమైనటువంటి మెజారిటీతో గెలిపించుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మరి నాకైతే పూర్తి నమ్మకం ఉంది. ఈ లింగవరం గ్రామంలో బ్రహ్మాండమైనటువంటి స్వాగతం పలికారు అందరూ కూడా ఈ రోజున ఏకతాటి మీద. మరి అట్లాగే మాజీ సర్పంచి నరసారెడ్డి గారు కూడా ఈరోజు పార్టీలో జాయిన్ అవడం జరిగింది. అందరూ కలిసి వీరందరి నాయకత్వంలో సమిష్టిగా ఈ లింగవరంలో అత్యధికమైన మెజార్టీతో రాము గారిని గెలిపించుకోవాలని చెప్పి కోరుతా ఉన్నాను.
గుడివాడ రూరల్ మండలం లింగవరం గ్రామం చూస్తుంటే ప్రజలు రాము గారికి బ్రహ్మరథం పడుతున్నారు.
ఏనా నాలుగు
గతంలో గ్రామానికి ఇప్పటికి ఎంత మార్పు వచ్చిందంటే, బాబు ఈ జగన్మోహన్ రెడ్డి మేము భరించలేము, ఇంకా రెండు నెలల్లో ఎలక్షన్ ఉంది, అప్పుడు వరకు కూడా మేము ఉండలేమని వేలాదిగా ప్రజలు వచ్చి బ్రహ్మరథం పడుతున్నారు.
సరేనా.
ఎందుకంటే ఈ సైకో ప్రభుత్వం చూసి విసిగిపోయి యువతకు ఉద్యోగాలు లేక, రాష్ట్రం అభివృద్ధి లేక ఇవాళ చూస్తున్నాం. గుడివాడకు మూడు కిలోమీటర్లు రెండు కిలోమీటర్లు ఉన్న గ్రామానికి ఈ రోడ్డు పరిస్థితి ఏంటో చూస్తున్నాం. ఈ పరిపాలన చూస్తుంటే ఈ దరిద్ర ముఖ్యమంత్రి ఎప్పుడు వెళ్ళిపోతారు ప్రజలు ఎంతో ఎదురు చూస్తున్నారు. అట్లాగే మన రాష్ట్రం కానీ మన గుడివాడ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఎన్నో వేల మందికి ఉపాధి కల్పిస్తున్నారు రాము గారు. మొన్నగారు చూస్తున్నాం ఎంతో మంది వాళ్ళు గతంలో చెప్పారు ఇందాక కూడా, కనీసం గుడివాడకే పదివేల ఉద్యోగాలు యువతకు ఉద్యోగాలు ఇస్తున్నాయంటే మనందరం కూడా రాము గారికి ఖచ్చితంగా రెండు వేల ఇరవై నాలుగులో ఖచ్చితంగా గెలిపించుకోవాల్సిన బాధ్యత మనకుంది. ఎందుకంటే రాష్ట్రం బాగుండాలంటే చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవ్వాలి. అట్లాగే యువత ఉద్యోగాలు కానీ అనేకమైన ఇబ్బందులు ఉన్నాయి రాష్ట్రంలో. ఇవాళ చూస్తున్నాం పది లక్షల కోట్ల అప్పులు వెళ్ళిపోయింది.
గతంలో చూస్తే అమ్మో ఆంధ్రప్రదేశ్లో లక్ష కోట్లు అనేవాళ్ళు, ఇవాళ పది లక్షల కోట్లు దాటిపోయింది. బటన్ నొక్కుతున్నారు ఈ ముఖ్యమంత్రి. దేనికే బటను? రెండు లక్షల యాభై ఏడు కోట్లు ప్రజలు బటన్ నొక్కావు. జనాలు ఏం బాగుపడ్డారు? మద్యపానం చేసుకుని వ్యాపారం చేస్తున్నావు, ఇసుక వ్యాపారం చేస్తున్నావు. నువ్వు ముఖ్యమంత్రిగా చేసుకుని ఈ రెండు వ్యాపారాలు తప్ప రాష్ట్రాన్ని ఏం బాగుపని చేసావు? ఇవాళ చూస్తున్నావు రాష్ట్రానికి ఒక రాజధాని కానీ, ఒక పోలవరం ప్రాజెక్టు కానీ రాష్ట్రానికి ఏమున్నాయి? బాబు జగన్మోహన్ రెడ్డి గారు ఎస్సీలు అడ్డం పెట్టుకుని, బీసీలు అడ్డం పెట్టుకుని, మైనారీలు అడ్డం పెట్టుకుని రాష్ట్రాన్ని సర్వనాశనం చేసావు. ఖచ్చితంగా నువ్వు వైదొలిగిపోతే బ్రహ్మాండంగా రాష్ట్ర భవిష్యత్తు కానీ యువత భవిష్యత్తు కానీ బాగుంటుందని తెలియపరుచుకుంటూ చాలా.
సభకు ఇచ్చేసిన పెద్దలు చిన్నలకు నమస్కారములు. మీరందరూ తెలుగుదేశానికి వేసి రాము గారికి అఖండ విజయం చేకూర్చాలని నా మనవి. రౌడీయిజం ఆక్రమించుకుంటాం అనేది దాన్ని మనం ఎదుర్కొని మనం ముందుకెళ్ళాలని అనుకుంటున్నాను నేను. ఇక్కడ సాకల చెరువు ఆక్యుపై చేసి రో బోధి లోనేశారు. మా అధికారం రాగానే ఎక్కడికుందో అక్కడికి రాయేసి ఇరగొడతాం సాకల చెరువు.